శివాజీ స్ఫూర్తి కేంద్రం నుంచి రెండో విజిటింగ్ హాల్ అయితే ఉంది. రెండో విజిటింగ్ హాల్కు లోపలికి వెళ్ళే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ అంతా కూడా బాగా పచ్చదనం, గ్రీనరీ చాలా బాగా అయితే పెంచుతున్నారు. బాగుంటుంది ఏరియా కూడా చూడటానికి. మెయిన్ మండపాలు అయ్యి స్ఫూర్తి కేంద్రంలో సంబంధించి. Few heroes of India, Indian kings, మన భారతదేశపు కింగుల్స్ గురించి అయితే ఉంది ఇక్కడ. బాగుంది. ఇది మెయిన్. ఇక్కడ అమ్మవారు శివాజీ గారికి ఏదైతే ఖడ్గాన్ని అయితే బహుకరించారో ఆ ఖడ్గానికి సంబంధించిన మెయిన్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ చూడాల్సిందే ఆ శివాజీ గారికి బహుకరించిన ఖడ్గం. పార్వతీదేవి స్వయంగా శివాజీ గారికి అయితే ఖడ్గాన్ని అయితే బహుకరించారంటారు కదా, దానికి సంబంధించి ఇక్కడ మెట్లు ఎక్కటానికి కాళ్ళు కాలకుండా ఇట్లా మ్యాట్లు అయితే ఏర్పాటు చేశారు. ఎండ టైం కాబట్టి బాగుంది ఇట్లా నడవటానికి కూడా. శివాజీ గారి సేనానికి సంబంధించి గుర్రాలు. సైలెంట్గా ఉండండి, ఎక్కువగా అల్లరి చేయొద్దు అన్నట్టుగా బోర్డులు కూడా పెట్టున్నాయి. రెండు వైపులా ద్వారానికి గుర్రాలు అయితే ఉన్నాయి. లోపలికి ఎంట్రన్స్ ఇది. సైలెంట్గా చూడాలి. ఇందాక ఫస్ట్ వీడియోలో కోట గురించి చెప్పుకున్నాం కదా, ఆ కోటకు సంబంధించిన ఇక్కడ అయితే చూపించడం జరిగింది. ప్రతాప్గఢ్ కోట, ప్రతాప్గఢ్ కోట, కోట విధానం ఇట్లా ఉంటుంది. కొండలపైన కోటలు. ఇప్పుడు కూడా ఇలాంటి కోటలు చంద్రగిరి కోట లాంటివి చూడొచ్చు. చంద్రగిరి పైన కొండపైన ఇట్లాంటి కోటలు అయితే ఇంకా ఉన్నాయి. ప్రతాప్గఢ్ కోటకు సంబంధించిన వివరాలు ఇట్లయితే ఉన్నాయి. ప్రతాప్గఢ్ కోట వనమార్గము, ప్రతాప్గఢ్ కోట పటము, దానికి సంబంధించిన మెయిన్ పాయింట్స్ అయితే చెప్పుకుందాము. మొత్తం అన్ని చదవటం కష్టం కాబట్టి. మహాద్వారము, భవానీ మందిరము, నగారు ఖానా, కొలను వద్ద బురుజు, అఫ్జల్ బురుజు, కొలను, యశ్వంత్ బురుజు, చోరదారులు, రాజమందిరము, వసతి గృహము, వేతాళేశ్వర మందిరము, వీర హనుమాన్ మందిరము, రాజభవనం, కేదారేశ్వర ఆలయము, ప్రాచీన ద్వారము, దీపమాల, కోట ద్వారము, రెట్కా బురుజు, అబ్జర్వేషన్ టవర్. అబ్జర్వేషన్ టవర్ అనేది పూర్తిగా ఇంగ్లీష్లో అయితే రాశారు. అబ్జర్వేషన్ టవర్స్ అట్లా వాటికి సంబంధించి ఇన్ని మెయిన్ పాయింట్స్ ఉన్నాయని కోటకు సంబంధించి ఇట్లా చూపించడం జరిగింది. చాలా బాగుంది ఇది ప్రతాప్గఢ్ కోట. ఆ కోటని, ప్రతాప్గఢ్ కోటను చూసిన తర్వాత మెయిన్గా శివాజీ గారికి అమ్మవారు పార్వతీదేవి స్వయంగా ఏదైతే ఖడ్గాన్ని అయితే బహుకరించిందో దానికి సంబంధించిన స్మారక స్ఫూర్తి కేంద్రము ఇది రెండవ బిల్డింగ్లోది. శివాజీ గారు అయితే ధ్యానం చేస్తున్నట్టుగా ఉంది. శివాజీ గారికి వెనక వైపు అమ్మవారికి సంబంధించిన అలంకరణ కూడా చాలా బాగా చేశారు.
చాలా బాగుంది అమ్మవారి రూపం కూడా. చీర కట్టు బొట్టు విధానం కూడా చాలా బాగా అలంకరించి చూపించారు. బోల్డన్ని గాజులు కూడా వేశారు. ఇంకా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది శివాజీ గారి ఖడ్గం గురించి చెప్పుకోవాలి. ఇది శివాజీ గారికి అమ్మవారు అయితే బహుకరించిన ఖడ్గం. మెయిన్గా ఆయన ధ్యానం చేస్తున్నారు కాబట్టి శివాజీ గారు తలపాగా ఖడ్గము, చేతి ఖడ్గము అంటే చిన్న కత్తి అంటారు కదా, వరకత్తి కూడా పక్కన పెట్టి ఆయన అయితే ధ్యానం అయితే చేస్తున్నట్టుగా చూపించడం జరిగింది. చూడండి ఎంత బాగుందో, నీట్గా చాలా అందంగా అయితే ఉంది. మరొక వైపు మరొక కోటకు సంబంధించిన నమూనా అయితే ఉంది. ఇది రాజ్గఢ్ కోట అని ముందు వీడియోలో చదువుకున్నాం కదా, ముందు బిల్డింగ్లో ఏదైతే ఉందో రాజ్గఢ్ కోటకు సంబంధించిన నమూనా అయితే చాలా ఉంది. రాజ్గఢ్ కోట చిత్రపటము ఈ విధంగా అయితే చూపించడం జరిగింది. ఈ కోటకు సంబంధించి కూడా ముఖ్య అంశాలు ప్రధానమైన ఏవైతే ఉంటాయో మామూలుగా హెడ్లైన్స్ అంటారు, వాటికి సంబంధించి చూపిద్దాము. హెడ్లైన్స్ ఏమేమి ఉన్నాయి?
రాజ్గఢ్ కోట రాజుల కోట, కోటలకే రాజు. రాజ్గఢ్ కోట గిరిదుర్గము, రాజ్గఢ్ పటము.
శాలు, పద్మావతి కొలను, పద్మావతి మందిరము, చోర్ దర్బార్, అంబర్ఖానా, రాజవాడ భవనం కొలను, పాలి ద్వారము, గుంజవలె ద్వారము, కోట ముఖ ద్వారము, జననీ మందిరము, శివాజీ రాజభవనము, బ్రహ్మర్షి మందిరము, బ్రహ్మర్షికి సంబంధించి బ్రహ్మర్షి కొలము, బ్రహ్మర్షి మందిరము, అవశేషాలు, తలాబు, నీళ్ల ట్యాంకు, బురుజు, ఆలు ద్వారము, నేడే ద్వారము, చిల్బతి బురుజు. ఇలాంటి ముఖ్యమైన ఘట్టాలైతే ఈ రాజ్గఢ్ కోటకు సంబంధించి గిరిద్వారము, రాజ్గఢ్ పటము సంబంధించి ఈ విధంగా అయితే ఉంటుందని చూపించారు. శివాజీ గారి కోటలో ఇది ఒక రాజ్గఢ్ కోట ప్రధానమైనది. రాయగఢ్ కోటకు సంబంధించిన నమూనా ఏ విధంగా ఉంటుందో అయితే చూపించారు. కొంతమంది చిల్లర డబ్బులు కూడా అయితే వేశారు లోపలికి.
రాయగఢ్ కోట సాక్షాత్తు దుర్గములకే దుర్గము. రాయగఢ్ కోట గిరిదుర్గము, రాయగఢ్ పటము. కుబాల్గా బురుజు,
కుబలడా బురుజు,
హిరకని బురుజు, మహాద్వారము, మదర్షా ఏనుగుల కొలను, చోరద్వారము, షిరకాయి మందిరం, కొండ శివార్లు, మందుగుండు సామాగ్రి గది, నగరషేర్, గంగాసాగర్, బ్రాహ్మణవాడ, జగదీశ్వర ఆలయం, శ్రీ శివాజీ సమాధి, ఓవర్య, విజయస్తంభం, సింహద్వారం, కొలను, నగరఖానా, మంత్రుల నివాసం, దర్బారు, సింహాసన కొలువు, రాజవాడ, భాండాగారము.
శివనేరి కోట, శివనేరి కోటకు సంబంధించి కొంత నమూనా అయితే ఇక్కడ చూపించడం జరిగింది. ఈ విధంగా శివనేరి కోట టెంపుల్ కొండకు పైన ఈ విధంగా ఉంటుంది. కింద నుంచి నడిచే మార్గం ఇప్పుడు మనకు ఘాట్ రోడ్లు ఎలా అయితే ఉన్నాయో అలా నడిచిపోయే విధంగా అయితే ఘాట్ రోడ్ల మీద అట్లా అప్పట్లో అంతా గుర్రాల ద్వారా నడిచే మార్గం కాబట్టి ఇట్లా అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి చరిత్ర ఏం రాసిందో చూద్దాం.
శివనేరి కోట స్వరాజ్యంలో అగ్రగామి. శివనేరి కోట గిరిదుర్గము. శివనేరి కోట పటము. మార్గము, ద్వారము, శివాయి దేవి మందిరం, నీళ్ల ట్యాంకులు, అంబర్ఖానా, గంగా యమున నీళ్ల ట్యాంకులు, శివ జన్మస్థానము, రాజ్వాడ, ఫడ్నిస్ గృహము, బదామి కొలను, అబ్జర్వేషన్ టవరు, శివకుంజ్, కోలి చౌదర, సాకలి చావట్ గుహలు, స్నానగదులు, గుండ్ర చౌదర కొండ.
ఇదండి శివాజీ గారి స్ఫూర్తి కేంద్రానికి సంబంధించి అమ్మవారు శివాజీ గారికి బహుకరించిన ఖడ్గం గురించి ఈ స్ఫూర్తి కేంద్రంలో రెండో బిల్డింగ్లో ఉన్న వివరాలు ఎంతవరకు అయితే ఉన్నాయి. శివాజీ స్ఫూర్తి కేంద్రం నుంచి బయటకు వచ్చాక బోర్డు ఇంకొకసారి చూడొచ్చు, చత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం అని బయట ఎంట్రన్స్లో అయితే బోర్డు అయితే క్లియర్గా కనిపిస్తుంది. బయట వ్యూ కొంత చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. శివాజీ స్ఫూర్తి కేంద్రంకి ఆపోజిట్లోనే పెద్ద విశాలమైన మైదానం లాంటి గ్రౌండ్ అయితే ఉంటుంది. చుట్టూ పరిసరాలు కూడా చాలా పచ్చదనంగా కొండలతోటి చూడటానికి చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది. బయట రింగ్ రోడ్ వైపు వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాము. ఈ రింగ్ రోడ్డుకు సమీపంలోనే శివాజీ స్ఫూర్తి కేంద్రం వైపు నుంచి ఈ వేద పాఠశాలలో ఆగమ శాస్త్రం నేర్పించే వీరశైవులకు సంబంధించి ఆ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఈ దారి వెంట అయితే మనం గమనించవచ్చు. ఈ దారి వెంట చెట్లు కూడా నీట్గా కనిపిస్తున్నాయి కదా. ఈ దారి వెంట ఈ చెట్లు దాదాపు చాలా పెద్ద పెద్ద చెట్లు. ఇక్కడ స్కూల్ అయితే చెప్పాం కదా, ఈ వీరశైవులు ఆగమ పాఠశాల వేదం నేర్చుకునే పిల్లలకు సంబంధించిన పాఠశాల కావచ్చు, వాళ్ళు నివాసం ఉండటానికి వసతి గృహాలు కావచ్చు, ఇలాంటి సదుపాయాలతోటి ఇటువైపు అంతా వేదం నేర్చుకునే పిల్లలు కూడా అయితే కనిపిస్తున్నారు. ఇలా ఈ దారి వెంట మనం రింగ్ రోడ్ వైపుకి అయితే వెళ్తూ ఉన్నాము. దారి వెంట పచ్చని వాతావరణము, అందమైన చెట్లు, ఇలా మంచి మంచి పరిసరాలతోటి చాలా బాగా అయితే ఉంది. ఈ పక్కనే కొంత కన్స్ట్రక్షన్కి సంబంధించి కూడా చాలా వరకు కన్స్ట్రక్షన్ జరుగుతున్న ఏరియా కూడా కనిపిస్తుంది. ఈ కన్స్ట్రక్షన్ ఏరియా ఏంటనేది ప్రస్తుతానికి మనకైతే అంత పూర్తిగా వివరంగా మనకు తెలియటానికి అక్కడేమి రాసి కానీ లేదంటే బోర్డుల రూపంలో కానీ ఏమి లేదు. కన్స్ట్రక్షన్ అయితే చాలా జరుగుతుంది. ఇలా ఫ్లాట్ల రూపంలో కూడా చాలా వరకు అయితే చాలా కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ ఏరియా. ఇంకొకసారి వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది ఇక్కడ ఏం జరుగుతుంది, ఏం నిర్మాణం చేస్తున్నారు అనేది. మనం పూర్తిగా రింగ్ రోడ్లోకి అయితే వచ్చేసాము. ఈ రింగ్ రోడ్లో కూడా చాలా ఖాళీ ప్రదేశాలు అయితే ఉంటూ ఉంటాయి. అది రోడ్డు మధ్యలో కావచ్చు, రోడ్డుకు అటువైపు ఇటువైపు కావచ్చు. ఇలా కొంత పార్కు వాతావరణాన్ని చూపించే విధంగా రోడ్డు సైడు కానీ రోడ్డు మధ్యలో కానీ ఖాళీ ప్రదేశాలు ఉన్న చోట చాలా మంచిగా అయితే పార్కు విధానము, మంచి గ్రీనరీని, మంచి మొక్కలని, అలాగే భక్తులు వచ్చిన వారు సేద తీరటానికి కూర్చోవటానికి బల్లల టైపు, అలాగే పిల్లలు ఆడుకోవటానికి ఇలా చాలా రకాలైతే ఏర్పాటు చేశారు. ఇది 4 రోడ్ల కూడలి, రింగ్ రోడ్లో 4 రోడ్ల కూడలి. ప్రధానంగా ఇప్పుడు మనం రింగ్ రోడ్లో ప్రధాన ఆలయం చుట్టూ రింగ్ రోడ్డు ఉంది కాబట్టి ఈ రింగ్ రోడ్డు ప్రకారం మనం ప్రధాన ఆలయానికి ఉత్తరం వైపు అయితే ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, రోడ్డు మధ్యలో చాలా ఖాళీ ప్రదేశంలో ఇక్కడ బల్లలు, పిల్లలు ఆడుకోవటానికి, అలాగే జంతువుల ఆకారము, జిరాఫీ లాంటివి, ఇలాంటి రోడ్డు మధ్యలో కూడా చాలా గ్రీనరీగా పార్కుల టైప్ అయితే ఏర్పాటు చేశారు. ఇలా రోడ్డు వెంట రింగ్ రోడ్డు చుట్టూ కూడా ఎక్కడ ఖాళీ ప్రదేశం ఉన్నా కూడా పార్కుల్లాగా పిల్లలు ఆడుకునే విధంగా, వచ్చిన భక్తులు సేద తీరే విధంగా రింగ్ రోడ్ చుట్టూ కూడా అభివృద్ధి పనులు, గ్రీనరీ పనులు అయితే జరుగుతున్నాయని చెప్పొచ్చు. ఇక్కడ మన శివాజీ స్ఫూర్తి కేంద్రం మన కొంత దూరంలో అయితే కనిపిస్తుంది. మనం ఇదంతా కూడా రింగ్ రోడ్డు పరిసర ప్రాంతాలని గమనించుకుంటూ ప్రధాన ఆలయం వైపు అయితే వెళ్తున్నాము. ప్రధాన ఆలయం వైపు కొంత భాగం చూసుకుంటూ దారి వెంట ఎక్కడ ఏదైతే రోడ్డు వెంట గోడలు లాంటివి అలాంటి ప్రదేశాల్లో కూడా మంచి కళాత్మకమైన బొమ్మలు, మొక్కల రూపం, జంతువుల రూపం, అలాగే వివిధ రకాల అయిన ఆర్ట్లు కూడా అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇలా దారి వెంట చూసుకుంటూ ముందుకు వెళ్తే ఎక్కడ చూసినా కూడా పచ్చదనము, పరిశుభ్రత, క్లీన్ అండ్ గ్రీన్గా ఉండే ఏరియా అయితే మనం గమనించవచ్చు. ఇలా అభివృద్ధికి సంబంధించి శ్రీశైలంలో ప్రతి చోట కూడా క్లీన్ అండ్ గ్రీన్గా, గ్రీనరీగా, మంచి ఆర్ట్ తోటి మంచి కళాత్మకంగా ఇక్కడ కూడా గమనించవచ్చు. ఖడ్గమృగము, అలాగే భక్తులు కూర్చోడానికి బల్లలు, గోడల మీద రకరకాల పక్షులకు సంబంధించిన బొమ్మలు, ఇలా చాలా మంచి డిజైన్స్ అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది చాలా మంచి పరిణామం, మంచి తరుణము. వచ్చే పిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, అందరూ ఇష్టపడేలాగా ఈ శ్రీశైలంలో వాతావరణం అయితే ప్రకృతి పరంగా అంత బాగుందని చెప్పుకోవచ్చు. అలాగే చూసే వారందరికీ కూడా మంచి కళాత్మకమైన బొమ్మలు కనిపించేలా ఇక్కడ మన ఒంగోలు జాతి గిత్త, ఒంగోలు గిత్త బొమ్మ కూడా అయితే మనకు గోడ మీద క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇలా కళాత్మకంగా చాలా చోట్ల చాలా రకాలైతే గ్రీనరీ మొక్కలతో పాటు ఇలా అందమైన బొమ్మలు, జంతువులని బొమ్మల రూపంలో చూపిస్తూ చాలా బాగా అయితే ఉంది శ్రీశైలం, అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు.